హాయ్ అండి అందరికీ. ఈవేళ ఎర్లీ మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోయిందండి. అలాగే మా వారి కోసం లంచ్ చేయడానికి టైం అనేది అస్సలు సరిపోదు. దానికోసమని చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఉండేలాగా ఈరోజు lemon Pulihora అనేది చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఏంటంటే ఈజీగా అంటే బాక్స్లోకి పులిహోర అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. అందులోనే ఈయన ఆఫీస్కి వెళ్తారు కదా, అక్కడ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికోసమని పులిహోర చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఈ పులిహోర అనేది ఏంటంటే చాలా టేస్టీ టేస్టీగా అలాగే lemon Pulihora అనేది చాలా పొడి పొడిగా ఉంటుందండి. దానికోసం మనం ముందుగా ఏంటంటే రైస్ అనేది కుక్ చేసుకోవాలి. పులిహోర కోసం ఎప్పుడైనా సరే రైస్ అనేది నైంటీ పర్సెంటేజ్ వరకు కుక్ చేసుకోవాలండి. కొంచెం పదునుగా ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసుకున్నట్లయితే పులిహోర అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. అందుకోసమే నేను ఈరోజు మా వారి లంచ్ కోసం నేను పులిహోర అనేది చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈరోజు నోరూరించే మా ఇంటి పులిహోర అనేది ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. దానికోసం ముందుగా అనేది నేను రైస్ అనేది కడిగి పెట్టాలండి. మరి వచ్చేయండి చూసేద్దాం ప్రాసెస్ని. ఈ lemon Pulihora అనేది చేయడం కోసం ముందుగా నేను రైస్ అనేది తీసుకున్నానండి. నేను వచ్చేసరికి సుమారుగా ఒక హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ రైస్ అనేది తీసుకున్నాను. దాన్ని ముందు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అంటే ఈ రైస్ అనేది ఏమైనా లోపల వేస్టేజ్ అనేది ఏముంటే ఏరేసుకున్న తర్వాత వాటర్ పోసి మూడు లేదా నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి రైస్ అనేది. అలాగే ఎక్కువగా మనం రేషన్ బయట షాప్లో ఉన్న రైస్ కదండి వాడేది, వాటిని క్లీన్ చేసుకోకపోతే లోపల డస్ట్ అనేది ఉండిపోతుంది. దానికోసమే రైస్ అనేది శుభ్రంగా అండి నాలుగు లేదా ఐదు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ అనేది గ్యాస్ అనేది స్టవ్ ఆన్ చేసి ఈ రైస్ అనేది ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద పెట్టేశానండి. రైస్ అనేది ఉడుకుతుంది. ఈ రైస్ అనేది ఉడికేలోపు నేను వేరొక స్టవ్ మీద అండి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, అలాగే మనకి పులిహోర కావాల్సినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత పులిహోరకి సంబంధించి పోపు అనేది వేసుకుంటున్నాను. దానికోసం ముందుగా నేను పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, మినపప్పు, ఆవాలు అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకున్న పోపు అనేది రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. పోపు అనేది మాడిపోకుండా చూసుకోవాలి. అలాగే దాంట్లోనే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. ఈ పసుపు అనేది మనం పోపులో అయినా వేసుకోవచ్చు, లేదంటే రైస్ ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చండి. అలాగే పసుపు వేసిన తర్వాత మాడిపోకుండా చూసుకోవాలి. దాంట్లోనే రెండు ఎండుమిర్చి అనేది యాడ్ చేస్తాను. ఈ ఎండుమిర్చి అనేది ఆయిల్ మొత్తం పట్టేలాగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, మనకి పోపు అనేది రెడీ అయిపోతుంది. పోపు మాడిపోకుండా స్టవ్ అనేది ఆఫ్ చేసేసి రెండు నిమిషాలు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలండి.
ఈ పోపు అనేది చల్లారిన తర్వాత వేరొక బౌల్ అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ అండి, కొంచెం పదునుగా ఉండేలాగా ఉడికించుకోవాలి. వైట్ రైస్ అనేది ఉడికించుకున్న అన్నంలో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అంతేకాకుండా మనం ముందుగా పెట్టుకున్న పోపు అనేది చల్లారిన తర్వాత ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ రైస్ అనేది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పోపు అనేది మొత్తం రైస్కి మొత్తం పట్టేలాగా వేసుకోవాలి. అలాగే దీనిలో ఉన్న ఆయిల్ కూడా వేసుకోవాలండి. దీంట్లో ఉన్న ఆయిల్ అనేది పులిహోరకి మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ అనేది వస్తుందండి. దానికోసమని ఈ పులిహోర మొత్తం కలిసేలాగా రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. నాకైతే రెండు నుంచి మూడు నిమిషాలు టైం అనేది పట్టింది ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి. మీరు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటేనే ఇది మొత్తం అంతటికి కలుస్తుందండి. అలాగే ఇలా కలిసిన తర్వాత దాంట్లో పిండడం కోసం నేను ఒక లెమన్ అనేది తీసుకున్నాను. బాగా జ్యూస్ ఉన్న లెమన్ అని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న లెమన్ని లెమన్ స్ట్రైనర్లో వేసి లెమన్ జ్యూస్ అనేది పిండుకోవాలండి. ఈ రైస్లో లెమన్ జ్యూస్ అనేది పిండిన తర్వాత గింజలు అనేది రాకుండా చూసుకోవాలి. ఇలా జ్యూస్ అనేది రెండు ముక్కలు పిండేసిన తర్వాత బాగా స్ప్రెడ్ అయ్యేలాగా రెండు నుంచి మూడు నిమిషాల వరకు మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఈ లెమన్ జ్యూస్ అనేది రైస్ మొత్తానికి పట్టిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం వేసిన సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని కూడా ఇలా తిప్పుకున్న తర్వాత చూసుకోవాలండి. మనం వేసిన సాల్ట్ అన్నీ సరిపోయింది అంటే పులిహోర అనేది మంచి టేస్టీగా అలాగే కలర్ఫుల్గా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. దానికోసమని రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోండి. మనం పులిహోర గరిటతో కలిపినప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే lemon Pulihora అనేది రెడీ అయిపోయింది. నాకైతే ఇలా వచ్చిందండి, మంచి పొడి పొడిలాడుతూ మంచి కలర్ఫుల్గా ఉంది. వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నేను అయితే మా పాపకి టేస్ట్ అయితే చూపించానండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. అలాగే నేను కూడా టేస్ట్ అని చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మా వారికి లంచ్ అనేది ప్యాక్ చేసిన తర్వాత మా పాపకి తినిపిస్తుంటే చాలా ఇష్టంగా ఆడుతూ పాడుతూ తింటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులిహోరని ట్రై చేయండి. Bye bye.